అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మన దేశ భద్రతా చట్టాలు. అవి పూర్తిగా మారిపోయాయి. పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ పోయి దాని స్థానంలో కొత్త భారతీయ న్యాయ సంహిత అదే బిఎన్ఎస్ వచ్చింది. అసలీ మార్పు ఏంటి, ముఖ్యంగా దేశ సమగ్రత విషయంలో ఏం జరిగిందో వివరంగా చూద్దాం. ఓకే, ఇంత పెద్ద మార్పుని అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ప్రశ్నతో మొదలుపెడదాం. రాష్ట్ర విభజనను వ్యతిరేకిస్తే దేశద్రోహమవుతుందా? ఒకప్పుడు ఈ మాట అంటేనే పెద్ద వివాదం. మరిప్పుడు కొత్త చట్టమేం చెప్తోంది? అసలు ఈ ఆర్టికల్ 4 గోలేంటి? చూద్దాం. చూడండి, ఇదేదో చిన్న మార్పు కాదు, పేర్లు మార్చడం అంతకన్నా కాదు. ఇది బ్రిటిష్ కాలం నాటి చట్టాన్ని పక్కన పెట్టి మన దేశానికి తగ్గట్టుగా ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడమన్నమాట. అదే బిఎన్ఎస్. ఇందులో దేశ సమగ్రతను కాపాడే చట్టాల మీద మనం ఫోకస్ చేద్దాం. సరే, ఈరోజు మనం ఏమేం చూడబోతున్నామో ఒకసారి క్విక్గా చూసేద్దాం. ఫస్ట్, ఆర్టికల్ 4 అంటే ఏంటి, దాని చుట్టూ ఉన్న వివాదమేంటో చూస్తాం. తర్వాత జాతీయ సమగ్రత కోసం తెచ్చిన కొత్త సెక్షన్లేంటి, అలాగే ఈ వాట్సాప్ సోషల్ మీడియా యుగంలో వదంతులు వ్యాపిస్తే ఏం జరుగుతుంది, దీనికోసం కూడా కొత్త చట్టం వచ్చింది. ఇక అందరూ ఎదురుచూస్తున్నది దేశద్రోహం చట్టం. అది రద్దయిందా? దాని బదులేం వచ్చింది? ఫైనల్గా ఈ మార్పులన్నింటినీ ఒకే చోట పెట్టి చూద్దాం. రైట్, ఇక మన మొదటి విభాగానికొచ్చేద్దాం. ఈ కొత్త చట్టాల ప్రాముఖ్యత తెలియాలంటే ముందు ఆర్టికల్ 4 వెనకున్న కథేంటో తెలియాలి. ఆర్టికల్ 4ని సవాలు చేయడమంటే ఏంటసలు? కొన్నిసార్లు ఇలాంటి మాటలు వింటూ ఉంటాం కదా, పార్లమెంటుకు రాష్ట్రాన్ని విడగొట్టే హక్కు లేదు అనో, ప్రజలే నిర్ణయించుకోవాలి పార్లమెంటెవరు అనో. కొంతమందికి రాజ్యాంగంపై అవగాహన లేక అంటారు. కాని కొన్నిసార్లు ఈ మాటలు దేశ సమగ్రతకే ప్రమాదంగా మారతాయి. సరిగ్గా ఇక్కడే ఈ కొత్త చట్టాలు దేవురిలోకి వస్తాయన్నమాట. ఓకే, ఇక చట్టాల్లోకి వెళ్దాం. మొట్టమొదటి మేజర్ చేంజ్ జాతీయ సమగ్రతకు వ్యతిరేకంగా చేసే నేరాల గురించి. ఇక్కడ చూడండి, పాత చట్టంలో ఐపీసీ 153B ఉండేది. ఇప్పుడు దాని ప్లేస్లో కొత్తగా బిఎన్ఎస్ 197, 198 వచ్చాయి. ఇంతకీ ఈ రెండింటి మధ్య తేడా ఏంటి? చూద్దాం రండి. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే కొత్త చట్టం చాలా స్పెసిఫిక్గా, చాలా క్లియర్గా ఉంది. పాత ఐపీసీ 153Bలో కాస్త గందరగోళం ఉండేది. కాని ఇప్పుడు సోషల్ మీడియా పోస్ట్ అయినా, స్టేజ్ మీద స్పీచ్ అయినా, ఎక్కడైనా సరే దేశ సమగ్రతకు వ్యతిరేకంగా మాట్లాడితే అది నేరమని స్పష్టంగా చెప్తోంది. అంటే చట్టం టార్గెటెడ్గా మారింది. అయితే శిక్షలో మాత్రం మార్పు లేదు. 3 సంవత్సరాల జైలు, జరిమానా, అది అలాగే ఉంది. Right, next topic. ఇది మనందరికీ బాగా కనెక్ట్ అయ్యేదే. ఈ డిజిటల్ యుగంలో అతి పెద్ద తలనొప్పి ఫేక్ న్యూస్, అంటే వదంతులు. దీనికోసం కూడా ఒక కొత్త చట్టం వచ్చింది.
పాత IPC 505, ఇది ఫేక్ న్యూస్ని డీల్ చేసేది. దాని స్థానంలో ఇప్పుడు BNS 353ని తీసుకొచ్చారు. ఈ మార్పు ఇప్పుడున్న టెక్నాలజీ యుగానికి చాలా చాలా అవసరం. ఈ మార్పు ఎందుకంత ముఖ్యం అంటారా? పాత IPC 555 రాసేనాటికి ఇంటర్నెట్ లేదు, ఫేస్బుక్ లేదు, వాట్సాప్ లేదు, అది చాలా అస్పష్టంగా ఉండేది. కానీ కొత్త BNS 353 డైరెక్ట్గా సోషల్ మీడియాలో వ్యాపించే ఫేక్ న్యూస్ని టార్గెట్ చేస్తుంది. దాన్ని శిక్షార్హమైన నేరంగా మార్చింది. అంటే టెక్నాలజీకి తగ్గట్టు చట్టాన్ని అప్డేట్ చేశారనమాట. ఇది చాలా మంచి విషయం. ఇప్పుడు మనం ఈ మొత్తం మార్పుల్లోకెల్లా అత్యంత ముఖ్యమైన, అత్యంత చర్చనీయాంశమైన మార్పు గురించి మాట్లాడుకుందాం. అదే దేశద్రోహం చట్టం. అవును, మీరు విన్నదే కరెక్టే. బ్రిటిష్ వాళ్లు పెట్టిన ఆ వివాదాస్పద దేశద్రోహం చట్టం IPC 124A ఇక లేదు. దాన్ని పూర్తిగా రద్దు చేసేశారు. ఇది నిజంగా ఒక హిస్టారిక్ మూవ్. అయితే దాన్ని తీసేసి ఖాళీగా వదిలేలేదు. దాని స్థానంలో BNS 152 అనే కొత్త సెక్షన్ను తెచ్చారు. ఇక్కడ గమనించండి, ఇందులో ఎక్కడా దేశద్రోహం అనే పదం వాడలేదు. దానికి బదులుగా చాలా స్పెసిఫిక్గా భారతదేశ సార్వభౌమాధికారం, ఐక్యత, సమగ్రతకు ప్రమాదం కలిగించే పనులు అని మాత్రమే అన్నారు. సో ఇది కేవలం పేరు మార్చడం కాదు, ఇది మొత్తం ఆలోచనా విధానంలోనే మార్పు. పాత దేశద్రోహం చట్టం చాలా విస్తృతంగా, అస్పష్టంగా ఉండేది. దాన్ని చాలాసార్లు దుర్వినియోగం చేశారని విమర్శలున్నాయి. కానీ ఈ కొత్త BNS 152 అలా కాదు. ఇది చాలా టార్గెటెడ్. దేశాన్ని విడగొట్టాలి, వేర్పాటువాదాన్ని రెచ్చగొట్టాలి అనే ఉద్దేశంతో చేసే పనులను మాత్రమే ఇది టార్గెట్ చేస్తుంది. ఉదాహరణకు విద్రోహ కార్యకలాపాలు, వేర్పాటువాద కార్యకలాపాలు లాంటి పదాలను ఇందులో స్పష్టంగా చేర్చారు. సో దీని వెనకున్న ఐడియా ఏంటంటే, దుర్వినియోగమయ్యే పాత చట్టాన్ని తీసేసి దేశాన్ని విడగొట్టే నిజమైన ప్రమాదాలను ఎదుర్కోవడానికి ఒక పక్కా మోడరన్ చట్టాన్ని తీసుకురావటం. రైట్, ఇక చివరి ఘట్టానికి వచ్చేశాం. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న మార్పులన్నింటినీ ఒక్కసారి క్లియర్గా ఒకే చోట చూసేద్దాం. ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం క్లారిటీ వచ్చేస్తుంది. చూడండి, జాతీయ సమగ్రతకు సంబంధించిన IPC 153B కాస్తా ఇప్పుడు BNS 197/198 అయింది. వదంతులకు సంబంధించిన 505 BNS 353గా మారింది. ఇక మోస్ట్ ఇంపార్టెంట్, దేశద్రోహం చట్టం 124A ఇప్పుడు సార్వభౌమాధికారానికి ముప్పు కలిగించే చర్యలకు సంబంధించిన BNS 152 అయింది. అంతేకాదు, క్రిమినల్ కాన్స్పిరసీ అంటే నేరపూరిత కుట్రకు సంబంధించిన IPC 120B కూడా BNS 61గా సింపుల్ చేశారు. ఇక UAPA చట్టం ఉంది కదా, అందులో ఏ మార్పు లేదు. కానీ ఇప్పుడు దాన్ని కొత్త BNS 152తో కలిపి వాడే అవకాశముంది. సో ఇది ఈ మార్పుల పూర్తి చిత్రమన్నమాట.
సరే, అంతా బానే ఉంది. కానీ ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఈ కొత్త చట్టాలు ఇంత నిర్దిష్టంగా ఉన్నాయి కదా, ఇవి నిజంగా దేశ సమగ్రతను కాపాడతాయా? లేకపోతే ప్రభుత్వం మీద చేసే విమర్శలను అణిచివేయడానికి ఇవి కూడా ఒక ఆయుధంగా మారే ప్రమాదముందా? దీని గురించి ఆలోచించాలి.